గోస నుండి 60 ఏళ్ల గోసను నెరవేర్చడం కోసం 2001లో ఏప్రిల్ 27వ తేదీన కేసీఆర్ గారి నాయకత్వంలో పట్టమని 10 మందితో ఏర్పడ్డటువంటి ఆనాటి టీఆర్ఎస్ పార్టీ నేడు బీఆర్ఎస్ పార్టీగా ఆవిర్భవించి 25 వసంతాలు తెలుగు రాష్ట్రాల్లో మరి 25 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి తెలంగాణలో ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. 60 ఏళ్ల గోస తీర్చినటువంటి పార్టీ, అభివృద్ధిలో మరి అందనంత ఎత్తుకి ఈ రాష్ట్రం, ఈ దేశమే అబ్బురపడే విధంగా, ప్రపంచవ్యాప్తంగా తెలంగాణలో ఏం జరుగుతా ఉంది అని చెప్పేసి చూసే విధంగా పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజల యొక్క మొండి సమస్యలకు పరిష్కారం చూపెట్టినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. మరి 25 వసంతాల్లో అడుగుపెట్టేటువంటి శుభ సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి గొప్ప పండుగ గులాబీ పండుగ చలో వరంగల్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేటువంటి ఆలోచనతో భద్రాద్రి జిల్లాలో 5 నియోజకవర్గాల్లో సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు మనుగూరులో ఉదయం జరిగింది, ఇప్పుడు సాయంత్రం కొత్తగూడెంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మిగతా 3 నియోజకవర్గాల్లో కూడా సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున ఈ జిల్లా నుండి ఏ జిల్లాలో జరగని విధంగా కార్యక్రమాలు నిర్వహించుకొని మరి జెండా పండుగ కూడా బయలుదేరే ముందు ప్రతి గ్రామంలో ప్రతి బస్తీలో ఒక దిమ్మె ఏర్పాటు చేసుకొని జెండా ఎత్తి అక్కడ ఉన్నటువంటి స్థానిక అధ్యక్షులతో జెండా ఎత్తి గులాబీ జెండాని గుండె కద్దుకొని బస్సు ఎక్కి చలో వరంగల్ అని చెప్పేసి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ భవిష్యత్తు తెలంగాణది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీది అని చెప్పేసి నినదిస్తూ ముందుకు సాగాలని చెప్పేసి కార్యకర్తలందరూ కూడా పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సభా ప్రాంగణం దగ్గర కూడా కార్యకర్తలు వచ్చినటువంటి నాయకులకి ఎటువంటి ఆటంకం కలగకుండా పెద్ద ఎత్తున మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, మరి చలవ పందిళ్లు కానీ అన్ని కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. మరి కేసీఆర్ గారు ఇంతకాలం తర్వాత మరి ఓటమి పాలైన తర్వాత, ఎవరు ఊహించని రీతిలో ఓటమి పాలైన తర్వాత మరి ప్రజలు మళ్ళీ కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పేసి కోరుకునేటువంటి సందర్భంలో యావత్ దేశం అంతా కూడా ఎదురు చూస్తా ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తారు, కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, భవిష్యత్ కార్యాచరణ ఏంటి అని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నటువంటి సందర్భంలో వరంగల్ సభకు చాలా ప్రాముఖ్యత ఉంది. పెద్ద ఎత్తున ప్రజలందరూ లక్షలాది మంది ఈ దేశంలో ఏ పార్టీ నిర్వహించనటువంటి గొప్పగా మరి సభ నిర్వహించబోతా ఉన్నాం. దానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు జిల్లా నుండి తరలి రావాలని చెప్పేసి, స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై.